సినిమాల్లో ఎంతటి నటీనటులకైనా వెలుగు నీడలు ఎంతసేపు చెప్పండి? ఒక్క రిలీజ్ కెరీర్ మొత్తాన్ని తల్లకిందులుగా మార్చేస్తుంది. మరి అప్పటిదాకా అనామకంగా ఉన్న వాళ్ళని అర్ధరాత్రి స్టార్లను కూడా చేసేయగలదు. ఎంత పెద్ద స్టార్లనైనా ఒక్క రిజల్ట్ తల్లడిల్లేలా చేస్తుంది. పేరున్న వారి విషయంలోనే ఇలా జరిగితే మరి ఫస్ట్ మూవీతో పలకరించిన వారి సంగతేంటి చూసేద్దాం.
టాలీవుడ్లో హీరోయిన్ల కొరత మామూలుగా లేదనుకుంటున్న టైంలో కలర్ఫుల్గా కనిపించిన భామ భాగ్యశ్రీ. మిస్టర్ బచ్చన్ సక్సెస్ అయితే భాగ్యశ్రీ వేరే లెవెల్లో బిజీ అవుతారని అంతా అనుకున్నారు. ఫస్ట్ సినిమా రిలీజ్కి ముందే ఆమెకు 4-5 ఆఫర్లు క్యూలో ఉన్నాయని కూడా అనుకున్నారు. మిస్టర్ బచ్చన్ సినిమా ఫ్లాప్ అయినా భాగ్యశ్రీ నటనకు మంచి మార్కులే పడ్డాయి. అయినా ఇప్పటిదాకా ఆమె నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద చెడీ చప్పుడు వినిపించడం లేదు. గతంలో లైగర్ బ్యూటీ విషయంలో జరిగిందే ఇప్పుడు భాగ్యశ్రీ విషయంలోనూ రిపీట్ అవుతుందా అని అనుకుంటున్నారు జనాలు. పూరి జగన్నాథ్ పరిచయం చేసే హీరోయిన్ అంటే మినిమం స్టార్ హీరోలందరితోనూ ఆడిపాడటం ఖాయమనే టాక్ వినిపించింది లైగర్ సమయంలో. కానీ అనన్య అనుకున్నది వేరు, లైగర్ రిజల్ట్ ఆమెకు ఆఫర్ చేసింది వేరు. ప్రమోషన్లలో అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినా లైగర్ రిజల్ట్ ఆమెకు సౌత్లో గేట్లు మూసేసింది. అంతకుముందు అర్జున్ రెడ్డితో క్లిక్ అయిన శాలిని పాండే కూడా ఎందుకో తర్వాత పెద్దగా సినిమాలు చేయలేదు. అందం, అభినయం ఉండి మంచి అవకాశాల కోసం ఇంతమంది ఎదురు చూస్తున్నా టాలీవుడ్కి హీరోయిన్లు కావలెను అనే బోర్డు మాత్రం నిత్యం కనిపిస్తూనే ఉంటుందంటున్నారు క్రిటిక్స్.